హాయ్ ఎవరివన్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు వీడియో గురించి మాట్లాడుకుంటున్నారా? నేనైతే వీడియో పెట్టుకుని వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈరోజు వీడియో అయితే. ప్రతి ఒక్కరూ హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి. నా వీడియోని ముందుకు తీసుకెళ్ళాలి. నేను మీతో ప్రతి ఒక్కరితోనూ సంతోషంగా ఉండాలనేది ఆ దేవుని ప్రార్థిస్తాను. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఈ రోజు వీడియో ఏంటన్నది మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను టెన్ డేస్ నుంచి పూజలు అనేవి ఏమీ చెయ్యట్లేదు. మీకు మ్యాక్సిమం చాలా రోజుల నుంచి నేను పూజ వీడియో అనేది పెట్టలేదు కదా. ఏంటి అంటే మా బిట్రావాళ్ళలోనే ఒక చిన్న బాబు పుట్టాడండి. అంటే మా పెద్ద తోటికోళ్ళకి మనవడు పుట్టాడు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కొంచెం పురిటి మేలు అంటే ఎక్కువగానే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి దేవుణ్ణి అయితే పక్కన పెట్టేశాము. ఇలా వచ్చి ఈ రోజు అయితే నేను నిన్న మొన్న కూడా డీప్ క్లీనింగ్ పెట్టేసుకున్నాను.
ఇదిగోండి, గంధము కుంకుమతో మొత్తం వస్తువులన్నీ నేను అలంకరించేసుకున్నాను.
ఇంట్లో దేవుణ్ణి అయితే మాత్రం నిన్న మొత్తం స్నానాలు అన్నీ అయిన తర్వాత డీప్ క్లీనింగ్ పెట్టుకుని ఇలా మళ్ళీ పూజ సిద్ధం చేసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర సర్దేసుకుని పూజని ప్రారంభించేద్దాం. ఓకే.
ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున పూజ చేసేసుకున్నాను. ఇట్లా వచ్చి మళ్ళీ హ్యాపీగా అనిపించిందండి. పూజ చేస్తుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. మనకి ఉదయం లేచిన దగ్గర నుంచి ఏ పని మొదలెడితేనే ఆ పని ఆ పనిని బట్టే మనకి సాయంత్రం వరకు పాజిటివ్ అనేది ఉంటుంది. I mean వచ్చి మనం పూజ మొదలు పెట్టామనుకోండి, సాయంత్రం వరకు ప్రశాంతంగా ఎంతో అంటే మనసంతా రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు దీపం పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యమనే చెప్తాను. ఇట్లా వచ్చి ఈ రోజు నుంచి మళ్ళీ మేము పూజలు మొదలు పెట్టేస్తున్నాం అనమాట. నాకేంటంటే కొంచెం మిషన్ వర్క్ ఉంది. పూజ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒక బ్లౌజ్ అనేది అర్జెంటుగా ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ వెంటనే కటింగ్ అనేది పెట్టేసుకున్నాను. అంటే ఒకే ఒక్క బ్లౌజు టైంకి ఒక వన్ అవర్లో ఇవ్వాలని చెప్పేసి కట్ చేసుకోవడం మొదలు పెట్టాను అనమాట. అట్లా వచ్చేసి ఒక ఒక బ్లౌజ్ అయితే కట్ చేసేసి కుట్టేయడం కూడా అయిపోయింది. కుట్టేసిన తర్వాత మళ్ళీ నేను <laughs> వంటగదిలోకి వచ్చి వంట అది చేసేసి మా వారిని అది పంపించేస్తాను అనుకోండి. ఈ రోజు అయితే చక్కగా సోమవారం కదా, సాంబార్ అనేది పెట్టాను. మీకు మ్యాక్సిమం అది నేను సాంబారే కదా అని నేను ఈరోజు కుకింగ్ అనేది మీకు చూపించలేదు. ఇట్లా వచ్చేసి నేను కటింగ్ ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అట్లా వచ్చేసి బ్యాక్ అయితే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో నేనే తీసుకోవడం వల్ల కొంచెం ట్రబుల్ అనిపిస్తుందండి. లేకపోతే కటింగ్ అనేది నేను వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు నాకే వీడియో తీసుకోవడం మీద ఏంటంటే కొంచెం చాలా ట్రబుల్ అనిపిస్తుంది. కానీ వీలైనంత వరకు నేను కటింగ్ అనేది మీకు చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. మ్యాక్సిమం తెలివైన వాళ్ళైతే ఇది చూసి కట్ చేసేసుకోవచ్చు. ఇట్లా వచ్చేసి డీప్ మనం టేప్తో తీసుకోవాలన్నమాట. ఆది ప్రకారంగా కొంతమంది కట్ చేస్తారు, నేనైతే టేప్ కటింగ్ చేస్తానండి. ఎక్కువగా ఏంటంటే జెంట్స్ వచ్చి టేప్ కటింగ్ ఎక్కువ చేస్తారు, నేనైతే టేప్తోనే నేర్చుకున్నాను. మనకి బ్లౌజ్ కటింగ్ కంటే టేప్ కటింగ్ అనేది చాలా మంచిది. ఎందుకంటే బ్లౌజ్ అవసరం అనేది ఉండదు, ఆది బ్లౌజ్ అవసరం లేకుండా చక్కగా టేప్తోనే కట్ చేసేసుకోవచ్చు. ఇట్లా వచ్చి షోల్డర్ వచ్చేసి ఒక ఐదు అంగుళాలు పెట్టుకోవాలి. మళ్ళీ చంకకి చంకకు కూడా ఐదు అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. బ్యాక్ వచ్చేసి డీప్ నెక్ మనకి ఫస్ట్ అయితే తక్కువగానే పెట్టుకోవాలన్నమాట. అట్లా వచ్చి కొలతల ప్రకారం అయితే కనుక చక్కగా చాలా బాగా అర్థమవుతుంది. సో నేను ఏంటంటే మ్యాక్సిమం లేడీస్ కటింగ్ ఉండదండి, మా ఎక్కువగా జెంట్స్ కటింగే నేను నేర్చుకున్నాను. అంటే నాన్నగారిని బట్టి మావయ్య గారిని బట్టి చూసి నేర్చుకున్నాను. ఎప్పుడు కూడా నాకు ఇందులో వానవాళ్ళు అనేది ఎవరి ద్వారా నేర్చుకోలేదు, ఓన్లీ ఐడియాతోనే నేను స్టిచ్చింగ్ అది నేర్చుకున్నాను. ట్వంటీ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం నేను ట్వంటీ ఇయర్స్ నుంచి కుడుతున్నాను అనమాట. బ్లౌజ్ అనేసరికి నేను ఒక అరగంటలో కుట్టేసేంత అలవాటు అనమాట అండి, ఎక్కువగా చేశాను కదా. ఇట్లా వచ్చేసి మనకి చాలా వరకు ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి మనకి మీటర్ ముక్క అయితేనే కానీ మనకు సరిపోవట్లేదు కదండి. ఎందుకంటే ఎక్కువగా లెంత్ ఎక్కువైపోతుంది, బాడీ లెంత్, హ్యాండ్స్ అట్లా వచ్చేసి దాన్ని బట్టి అయితే కొంచెం మీటర్ తీసుకోవాలి. మ్యాక్సిమం అలాంటి సీనియర్స్ అయితే కనుక ఒక ఎనభై పాయింట్లకు కూడా మేము బ్లౌజ్ అనేది కట్ చేసి కుట్టేస్తాము. ఇట్లా వచ్చేసి ప్రతిదీ కూడా నాకు టేప్ కటింగే ఉంటుందన్నమాట. ప్రతిదీ కొలతలు ఉంటాయన్నమాట. ఇది ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. మీకు చూస్తే ఐడియా తెలిసిపోతుంది. ఇట్లా వచ్చి డౌన్ కూడా మనకి షోల్డర్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టే చంక డౌన్ కూడా అట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ వచ్చేసి లైట్గా కొద్దిగా దిద్దుకోవాలండి. అలా ఉంటే మనకి బ్యాక్కి ఫ్రంట్కి కూడా కొంచెం తేడా ఉంటుంది. అట్లా వచ్చేసి నేనైతే కొంచెం ఫాస్ట్గానే కట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను <laughs> మళ్ళీ ఈ కటింగ్ చెయ్యాలి, మళ్ళీ బ్లౌజ్ కుట్టాలి, హ్యాండ్ వర్క్ చేసుకుని అర్జెంటుగా ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను ఏదో చూపించానన్న పేరుకి మీకు చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను వేరే వీడియోలో చూపిస్తాను. ముఖ్యంగా ఏంటంటే నేనే వీడియో తీయడం వల్ల నాకు కటింగ్ అనేది చెప్పడము, స్టిచ్చింగ్ చెప్పడం అన్నది నాకు అవైలబుల్ అవ్వట్లేదు. సో ఇలా అయితే నేను బ్లౌజ్ కుట్టేశాను. తర్వాత ఏంటన్నది మీకు అంటే నేను ఈరోజు కుకింగ్ అనేది నేను అస్సలు చూపించలేదు, ఎందుకంటే సాంబారే కదా అని చెప్పేసి చూపించలేదు. ఇట్లా వచ్చి మా వారు బాక్స్ పెట్టడము, పంపించడము అన్నీ అయిపోయాయి అనమాట. తర్వాత ఏంటంటే మళ్ళీ నాకు మధ్యాహ్నానికి వచ్చేసి నాకు ఎక్కువగా ఎండ ఉండడం మీద ఏంటంటే మార్నింగ్లో మార్నింగ్ మా వారు వెళ్ళిన తర్వాత ఒక టూ బ్లౌజెస్ అనేవి కట్ చేసి కుట్టేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ వీడియోస్ పెట్టుకోవడము, ఎడిటింగ్ ఇట్లా చాలా పని ఉంటుందండి. అలా వచ్చేసి నాకు డే అంటే ఇంక అస్సలు ఖాళీ లేకుండా అలా సరిపోతుంది, టైం అయితే సరిపోతుంది అనమాట.
ఇట్లా వచ్చి మళ్ళీ నాకు సారీస్ ఫాల్స్లు వేయడము, బ్లౌజ్ కట్ చేసి కుట్టుకోవడము ఇట్లా సరిపోద్ది. అలా వచ్చి మళ్ళీ నాకు మధ్యాహ్నం నుంచి మళ్ళీ కటింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఒక సారీ అయితే ఫాల్స్ వేయడానికి అని తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి మళ్ళీ నేను మధ్యాహ్నం వచ్చి నేను నాకు వరకు ఏంటంటే అండి వన్ థర్టీ దాటిన తర్వాత లంచ్ చేయడం అనేది నాకు అలవాటు అనమాట. ఏదైనా బ్లౌజ్ స్టార్ట్ చేశాను అనుకోండి, ఆ బ్లౌజ్ అయ్యేంత వరకు కూడా మళ్ళీ ఇంకా భోజనం మీద అనేది ఉండదనమాట. అంటే ఆ బ్లౌజ్ మొదలు పెట్టామంటే పూర్తిగా అయిపోతేనే మనకి అమ్మయ్య హ్యాపీగా రోజు బ్లౌజ్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్ మొదలు పెట్టుకోవచ్చు అన్న అని అనిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చి నేను కొంచెం వర్క్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ కొంచెం రిలాక్స్ అవుతాను అనమాట, కొద్దిగా టీవీ చూడడము అట్లా వచ్చేసి. ఈరోజు ఏంటంటే మళ్ళీ మీకు ఫోన్ వచ్చిందని చెప్తున్నాను. అమ్మ వాళ్ళు ఏంటంటే హైదరాబాద్ వెళ్ళారండి. అక్కడి నుంచి అస్మాను చేస్తున్నారనమాట. ఎక్కడికి వెళ్ళారంటే మా చుట్టాల ఇంటికి, అమ్మ వాళ్ళ అన్నయ్య గారి ఇంటికి వెళ్తామని చెప్పేసి ఫోన్లో అమ్మ చెప్తుంది అనమాట. అట్లా వచ్చేసి చాలా హ్యాపీగా అక్కడికి వెళ్ళిన తర్వాత నీతో మాట్లాడతామమ్మా, మావయ్యతో మాట్లాడిస్తాం అట్లా ఏదో అలా కబుర్లు అవి చెప్తుంది అమ్మ వచ్చేసి. అమ్మ పాపం రోజుకి ఒక్కసారైనా మాట్లాడకుండా ఉండలేదండి. అందుకని చెప్పేసి నేను తను చేయకపోతే నేను చేసి ఎలా ఉన్నావని చెప్పేసి అడుగుతాను. అంటే పెద్ద వయసు అయిన తర్వాత మనం అమ్మ నాన్నగారికి ఎప్పుడు కూడా మనం అందుబాటులోనే ఉండాలి. సో మనం వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి కనీసం ఇప్పుడు మనకు ఫోన్లో అవకాశం ఉంది కదండి, కనీసం ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, భోజనం చేశారా అని అడిగామనుకోండి, వాళ్ళకి తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. అంతకు మించి మనం ఏం చేయలేమనుకోండి. అట్లా వచ్చేసి మీకు సారీ అనేది చూపిస్తాను. ఈ సారీ కలెక్షన్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్ అనమాట. అంటే ఇలా మనకి వన్ వన్ సైడ్ వేసుకున్న వాళ్ళకి, స్టెప్ వన్ సైడ్ ఫ్రిల్స్ వేసుకున్న వాళ్ళకి ఈ సారీ అనేది చాలా క్యారీ చేయగలుగుతున్నాం అన్నది మీకు చూపిస్తున్నాను. మీకు తర్వాత దీన్ని నేను మెన్షన్ చేస్తాను, సారీ ఏంటి దీని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ నేను బ్లౌజులు కట్ చేయడము, సారీ కుట్టడానికి ఇవన్నీ తీసుకున్నానని చెప్తున్నాను కదా, అవన్నీ మళ్ళీ నేను ఇప్పుడు ఫాల్స్లు అవి వేసి ఒక బ్లౌజ్ మళ్ళీ హ్యాండ్ వర్క్ చేసి సాయంత్రానికి ఇవ్వాలి. అట్లా వచ్చేసి నేనైతే ఇప్పుడు లంచ్ లంచ్ చేయడానికి అని చెప్పేసి దిగాను అనమాట. లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ నేను మిషన్ మిషన్ అనేది ఎక్కేస్తాను అనమాట. అసలు ఖాళీ అనేది ఉండదండి. కాకపోతే ఏంటంటే మీకు సారీ గురించి చూపిస్తున్నాను అనమాట.
హలో అండి, ఈ సారీ అయితే న్యూ ట్రెండింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఈ సారీ అయితే అండి ఇప్పుడు ట్రెండింగ్ అనమాట.
మధ్యలో ఏదైనా మనకి సింపుల్గా కూడా ఉంటుంది, లెంత్గా ఉందన్నమాట.
చాలా అంటే చాలా బాగుంది.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇది డేట్ ఇది మనకి ఎక్కడంటే నేను లక్కీలో తీసుకున్నాను ఈ సారీ వచ్చేసి.
ఇలా వన్ సైడ్ బోర్డర్ వేసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి తక్కువ కూడా పడుతుంది అనమాట.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటున్నారు.
ప్రతి ఒక్కరు తీసుకోండి. రేట్ కూడా వచ్చేసి ఐదు యాభై అట్లా పడుతుంది.
మనలాంటి మధ్యతరగతి వాళ్ళు తీసుకునే అందుబాటులోనే ఉంటుంది రేట్ రేట్ వచ్చేసి.
ప్రతి ఒక్కరు తీసుకోండి. Just nice.
నేనైతే five six five hundred ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఇది తీసుకున్నాను. సారీ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే స్మూత్గా ఉంది. మనకి క్యారీ చేయగ అంటే వన్ సైడ్ వేసుకున్న వాళ్ళకి కూడా క్యారీ చేయగలిగినట్టుగా మృదువుగా ఉందన్నమాట. అంటే మెత్తగా ఉంది సారీ వచ్చేసి. నిజంగా అంటే నాకు చాలా బాగా నచ్చిందండి. నాకు ఇష్టమైన కలర్లో ఫస్ట్ వచ్చేసి బ్లాక్ అనే చెప్పాలన్నమాట. ఇదండి.